Hi friends, welcome to mydreamsworld. రండి యూకేకి వెళ్దాం. Rams next day project final checking. అందరూ ఏమ్మ బిజీగా ఉన్నారు. షాన్ సిద్ధు క్యాబిన్కి వచ్చి సార్ పిలిచారు అనగానే, హా షాన్, రేపు మార్నింగ్ షార్ప్ 10కి చైర్మన్ గారు వస్తారు. 10:30కి చెకింగ్ స్టార్ట్ చేస్తారు. ముందు వనమాలి అండ్ టీం, తర్వాత సోనా అండ్ టీం రెడీగా ఉండాలని మొత్తం ఒకసారి ఫైనల్గా చెక్ చేసుకోమని చెప్పు. ఈవినింగ్ నేను చెక్ చేస్తాను అన్నాడు సీరియస్గా. షాన్ సరేనని వెళ్ళిపోయాడు. తన ఫోన్కి వీడియోస్ ఇంకా పిక్చర్ మెసేజ్లు వస్తుంటే ఓపెన్ చేసి చూశాడు. అన్నీ విసిరాలవే. అంతే, సిద్ధుబావకి మెంటల్ లేచింది. హౌ, ఎలా విశిష్ట అంతలా అతనితో క్లోజ్ అయ్యింది? ఏముంది వాడిలో? చదువా, ఉద్యోగమా, మంచితనమా? ఏమీ లేవు. మరి ఎలా విశిష్టకి వాడు నచ్చాడు అనుకుంటూ జుట్టు పీక్కున్నాడు. వెంటనే call from unknown number lift చేశాడు. హాయ్, దద్దమ్మేనా మాట్లాడేది అని వెటకారంగా వినిపించింది అటు నుంచి. Hold your tongue you mannerless devil అని తిట్టాడు. అవతల కళ్ళు అన్నమాట. నేను డెవిల్ కాదు, ఏంజల్ డియర్ సిద్ధు అని అన్నది నవ్వుతూ. ఏయ్, నువ్వెవరైతే నాకేంటి, ఎందుకు ఫోన్ చేశావు? ఆ ఫొటోస్ నాకెందుకు పంపించావు అని అడిగాడు కోపంగా. మరి నువ్వేమో విశిష్టని ఎంతలా ప్రేమించావు? ఆఫ్కోర్స్ అంతటి బ్యూటీ ఐకాన్ దొరకాలంటే బీభత్సంగా రాసి పెట్టాలి అనుకో. నువ్వు ఎంత అన్లక్కీ సిద్ధు. ఏం చేస్తాం, వీరా చూడు, నీలాగా చదువు, ఆస్తి, స్టేటస్ ఏమీ లేవు. కనీసం నీ కంపెనీలో పనిచేసే అసిస్టెంట్ వాల్యూ కూడా చేయడు. అలాంటిది నీకు భార్య కావాల్సిన ఆ విశిష్టను తన్నుకుపోయాడు. ఇప్పుడేంట్రా అంటే ఆ విశిష్ట కూడా అతని ప్రేమలో మునిగిపోయింది. ఒకరికొకరు అన్నట్లు అయిపోయారు. నిన్ను చూడనిదే నేను ఉండలేను, ఈ జన్మలో మరి ఆ జన్మలో, ఇక ఏ జన్మకైనా ఇలాగేలే అంటూ సాంగులు సింగుకుంటూ హగ్స్ కిస్సులు అబ్బబ్బబ్బబ్బబ్బా రొమాన్స్లో మునిగిపోతున్నారు. అంతే సిద్ధు, ఏయ్ షట్ your ugly mouth అంటూ అరిచి కాల్ కట్ చేసి వెంటనే వైషు నెంబర్కి మెసేజ్ చేశాడు, కమ్ టు my cabin అని. అది చూసి వైషు వెంటనే వచ్చింది. కూర్చో అన్నాడు కోపంగా. వైషు కూర్చోగానే ఫోన్ తన ముందుకు తోశాడు. వైషు ఆశ్చర్యంగా చూసేసరికి అన్ని ఫొటోస్, అందులో ఒక ఫోటోలో విశిష్ట వీరాకి ఐస్ క్రీం తినిపిస్తూ, ఇంకో దాంతో బుగ్గలు లాగుతూ, అన్నిట్లో విశిష్ట కళ్ళలో ఆనందం, ప్రేమ కొట్టొచ్చినట్లు కనబడుతున్నాయి. బీటెక్ పాప కూడా షాక్. సిద్ధు కోపంగా, విశిష్టకి పిచ్చేమైనా పట్టిందా? అసలు వాడిని ఎలా యాక్సెప్ట్ చేస్తుంది ఈ పిచ్చి మొహంది?
ఏమో వైషు, నాకైతే ఏం అర్థం కావడం లేదు, మైండ్ బ్లాక్ అవుతోంది అన్నాడు. బావా నువ్వు కూల్గా ఉండు, అయినా పనీంద్ర అంకుల్ ప్లాన్ ఉంది కదా, ఎందుకు అంత టెన్షన్ నీకు అంటూ చేయి పట్టుకుంది. సిద్ధు విసుగ్గా పైకి లేచి, టెన్షన్ కాక ఇంకేంటి, నేను కానీ అక్కడ ఉంటే విశిష్టికి ఆ చెంప ఈ చెంప వాయించేవాడిని అన్నాడు. బావా ప్లీజ్ అక్కని అలా అనొద్దు అన్నది బాధగా. మరి ఎలా అనాలి, మన అందరి లైఫ్స్ ఒక్క నిమిషంలో కొల్లాప్స్ చేశాడు ఈడియట్ అంటూ పళ్ళు కొరుకుతూ, అలాంటి వాడిని లవ్ చేస్తోంది బుద్ధి లేని మీ అక్క అన్నాడు ఆవేశంగా. తిడితే ఆ వీరాని తిట్టుకో, అంతేకాని మా అక్కని ఎందుకు తిడతావు అన్నది కోపంగా. వీరాని తిట్టడం కాదు, ఏకంగా జైల్లో లైఫ్ లాంగ్ ఉండేటట్లు ఇరికిస్తున్నా రాస్కెల్ అంటూ ఫోన్ తీసుకుని వీరానే తీక్షణంగా చూశాడు. రేపు డాడ్ చెకింగ్ అవ్వగానే క్లయింట్స్ వస్తారు, ఇది అయిపోని వాడి సంగతి తేల్చేస్తా అన్నాడు కోపంగా. బట్ ఇదంతా మనమే చేస్తున్నామని అక్కకి తెలిస్తే అన్నది కొంచెం భయంగా. తెలిస్తే కొన్ని రోజులు మాట్లాడదు, ఆ తర్వాత మనం తన మంచి కోసమే చేశామని అర్థం చేసుకుంటుంది అన్నాడు సీరియస్గా. వైషు పైకి లేచి, ఏమో బావా, ఈ ఫొటోస్ చూస్తుంటే నాకు ఫర్ ఫస్ట్ టైం అక్క అంటే భయం వేస్తుంది అన్నది. సరేలే, నువ్వు ఇదంతా అమ్మకి చెప్పకు. సరే అంటూ వెళ్ళిపోయింది వైషు. ఆ రోజు ఈవినింగ్ ముందు వనమాలి వచ్చాడు తన ప్రాజెక్టుతో. సిద్ధు మొత్తం చెక్ చేసి గుడ్ అంటూ మెచ్చుకున్నాడు. తర్వాత సోనా కేమ్. ఫస్ట్ హాఫ్ అంతా సూపర్గా కోడింగ్ ఉంది, సెకండ్ హాఫ్ వచ్చేసరికి కలగలుపుతో మొత్తం రాంగ్ కోడింగ్ ఉంది. అంతే Siddhu, Sona what hell is this అంటూ పెద్దగా అరిచాడు. ఏమైంది సార్ అని అడిగింది కంగారుగా. సిద్ధు ల్యాప్ని తన వైపు తిప్పి చూడు అన్నాడు కోపంగా. సోనా అది చూసి ఓ my God అంటూ తల పట్టుకుని కుర్చీలో కూలబడింది. సోనా అంటూ కోపంగా పిలిచాడు. Please give me 10 minutes time sir, I will find where is అంటూ ఏదో చెప్పబోతుంటే shut up, call your team members immediately అంటూ అరిచాడు. 2 నిమిషాల్లో సోనా టీం మెంబర్స్ మొత్తం వచ్చారు, వైషుతో సహా. అందరిలో ఒకటే కంగారు, అసలు ఏం జరిగిందో అర్థం కాలేదు. మీ అందరికీ 5 minutes time, ఎవరో కావాలనే కోడింగ్ ఎడిట్ చేసి రాంగ్ కోడింగ్ ఇచ్చారు, కావాలని చేశారని అర్థమవుతోంది. మీ అంతటా మీరే ఒప్పుకుంటే సరి, లేకపోతే మీ అందరినీ ఈ నిమిషమే డిస్మిస్ చేస్తా, అంతేకాదు ఇంకెక్కడ జాబ్ లేకుండా చేస్తా అంటూ వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోయాడు. అందరి గుండెల్లో ట్రైన్స్ రన్నింగ్ రేస్ చేశాయి. ఇక్కడ విశిష్ట బాబీని కలవడానికి ఇన్స్టిట్యూట్కి వెళ్ళింది. బిందు, నటాషా తనతో వచ్చారు. Hi Vishishta, after long time, how are you అని అడిగాడు బాబీ నవ్వుతూ. I'm fine sir, మీరు అని అడిగింది.
Good. Next month Miss India competition జరగబోతోంది. అందుకోసం టాప్ ఫ్యాషన్ డిజైనర్స్ని సెలెక్ట్ చేస్తారని నిన్ను డిజైన్స్తో రెడీ అవ్వమని ఫోన్ చేస్తే రెస్పాండ్ అవ్వలేదు. సరే నటాషాకి చెప్పాను ఎలాగైనా నిన్ను తీసుకురమ్మని. Finally you are here. I'm very happy for this అన్నాడు. సార్, ఫస్ట్ మీరు నన్ను క్షమించాలి. నేను మిమ్మల్ని పర్సనల్గా కలిసి ఇప్పట్లో ఫ్యాషన్ డిజైనర్గా చేయలేనని చెబుదామని వచ్చాను అన్నది. అది విని బాబీ, వాట్, ఏం మాట్లాడుతున్నావు? Are you crazy? మన ఇన్స్టిట్యూట్ నుండి కేవలం నువ్వు మాత్రమే సెలెక్ట్ అయ్యావు. అండ్ నీ డిజైన్స్ నచ్చితే నీ రేంజ్ మారిపోతుంది అండ్ మన ఇన్స్టిట్యూట్ లెవెల్ కూడా అన్నాడు సీరియస్గా. తెలుసు సార్, బట్ నేను ఇప్పుడు కొన్ని సిచ్యువేషన్ వలన మీకు అలా చెప్పాల్సి వస్తోంది. ఏంటి ఆ సిచ్యువేషన్స్ విశిష్ట? నీకు ఇష్టం లేకుండా ఒక రౌడీ నీ మెడలో తాళి కట్టాడు, ఇంకా అంటూ ఏదో అనబోతుంటే, sorry sir, he is my husband, not a rowdy, please give him some respect అన్నది చాలా సాధారణమైన వాయిస్లో. ఓకే సారీ, అతను ఒప్పుకోడా? Are you afraid of him అని అడిగాడు. నో సార్, తను అలాంటి వాడు కాదు, he is unique. అసలు ఆయనకి ఈ విషయమే తెలియదు. మరేంటి విశిష్ట నీ ప్రాబ్లం? పోనీ తనతో నేను మాట్లాడనా? వెంటనే బిందు, సార్ మీ బాడీ పార్ట్స్ కొన్నాళ్ళు బాగుండాలని లేదా మీకు అన్నది. అది విని విశిష్ట, బిందు ష్ అంటూ వేలు చూపించింది. అవును విసి, బాబీ సార్ అంతలా చెప్తుంటే వినవేంటి? ఒకసారి వీరగారితో మాట్లాడదాం అంది నటాషా. నన్ను ఇన్వాల్వ్ చెయ్యొద్దు తల్లోయ్ అంటూ వెళ్ళిపోయింది బిందు. లేదు నటాషా, ఆయనకి ఇష్టమా కాదా అని కాదు, ఇక్కడ సమస్య వేరు, నీకిప్పుడు ఏమీ చెప్పలేను అంటూ బాబీతో, సార్ నేను ఎప్పుడో చెప్పాను నటాషా కూడా అందుకు ఎలిజిబుల్ అని, and she is proved so many times అనగానే, సి విశిష్ట, ఇక్కడ మ్యాటర్ కేవలం నువ్వు మాత్రమే, only Vishishta can deserves it. నువ్వు డిజైన్స్ తీసుకుని వస్తావని అనుకున్నా, బట్ నువ్వు ఏంటో మాట్లాడి అప్సెట్ చేస్తున్నావు, you may go now అంటూ లేచి వెళ్ళిపోయాడు. విశిష్ట ఏం మాట్లాడకుండా కామ్గా బయటకు వచ్చేసింది. బిందు విశిష్ట కారుకి ఆనుకుని ఎవరితోనో ఫోన్లో మాట్లాడుతోంది. వీళ్ళు రావడం చూసి కాల్ కట్ చేసింది. నటాషా, ఈ ఇన్స్టిట్యూట్ నుండి కాకపోతే ఏంటి, యువ మేనేజర్ నీకు తెలుసు కదా, వెళ్ళి వాళ్ళను కలువు, నీ డిజైన్స్ ఇటివ్వు, నేను ఇంకా మాడిఫై చేసిస్తా అన్నది విశిష్ట. ఓయ్ అలా వద్దు, నీ శ్రమని నా శ్రమగా చెప్పుకునేంత సెల్ఫిష్ని కాదు, నేను వెళ్ళి వాళ్ళతో మాట్లాడతాను, ఛాన్స్ ఇస్తే ఓకే, లేకపోతే నా అంత అన్లక్కీ గర్ల్ ఎక్కడా ఉండదని సరిపెట్టుకుంటా అన్నది. అది విని విశిష్ట నటాషా చేతిలోని ఫైల్ తీసుకుని, నేనుండగా నువ్వు ఎలా అన్లక్కీ అవుతావు, రేపు అపాయింట్మెంట్ తీసుకో, వెళ్ళే ముందు నన్ను కలువు అన్నది నవ్వుతూ. నటాషా చేసేది లేక సరే నీ ఇష్టం అన్నది.
అమ్మా త్యాగరాని, ఇంకా వెళ్దామా అని అడిగింది బిందు విశిష్ట వైపు చూస్తూ. సరే నటాషా, నేను వెళ్ళాలి, నాన్న వల్ల జర్నీ రేపు, కొంచెం షాపింగ్ ఉంది, బాయ్ అనేసి కారు ఎక్కింది. నువ్వేం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా విసి అని అడిగింది బిందు సీరియస్గా. విశిష్ట కార్ డ్రైవ్ చేస్తూ, ఇప్పుడు నేనేం చేశాను అన్నది. ఎంత కష్టపడ్డావు ఈ ఇన్స్టిట్యూట్లో చేరాలని, బాబీ సార్ దగ్గర మార్క్స్ కొట్టేయాలని, టాప్ ఫ్యాషన్ డిజైనర్గా స్థిరపడాలని, చెప్పు అన్నది సీరియస్గా. విశిష్ట నవ్వుతూ, ఇప్పుడు ఏమైంది? నాకు ఎలాంటి బాధ లేదు బిందు, నువ్వెక్కువగా ఆలోచించకు అన్నది. అసలు నిన్ను కాదు, ఆ వీరాని అనాలి, నీ లైఫ్ని స్పాయిల్ చేశాడు అన్నది కోపంగా. అంతే, విశిష్ట కారు సైడ్కి తీసుకుని బ్రేక్ వేసి దిగు బిందు అన్నది సీరియస్గా. అది కాదు విసి, నేను చెప్పేది విను, నువ్వు పార్టిసిపేట్ చేయకపోయినా పర్లేదు, కానీ నీ డిజైన్స్ వేరే వాళ్ళకి. విశిష్ట మధ్యలో అందుకుని, వేరే వాళ్ళు ఎవరు, తను మన ఫ్రెండ్, అండ్ నువ్వు ఇంకోసారి నా హస్బెండ్ గురించి తప్పుగా మాట్లాడితే ఒప్పుకోను అంటూ కారు స్టార్ట్ చేసింది. బిందు ఎవరికో మెసేజ్ చేసింది, Vishishta is out of mind అని. తర్వాత షాపింగ్ చేశారే కానీ పెద్దగా మాట్లాడుకోలేదు. ఆ రోజు నైట్ విక్రమ్ డిన్నర్ చేశాక విశిష్టని పిలిచాడు. అప్పటికే తను విశిష్ట తమతో రమ్మని చెప్పడం, విశిష్ట ఏది కన్ఫామ్గా చెప్పకపోవడంతో తను రాగానే, ఏం డిసైడ్ చేసుకున్నావు Visi, are you coming or not అని అడిగాడు సూటిగా. అంటే నాన్న, ఇప్పటికిప్పుడు వీసా దొరకదు కదా, ముందు మీరు అమ్మ వెళ్ళండి, నేను తర్వాత వస్తాను అన్నది. హో, అయితే ఆ తర్వాతే మేము వెళ్తాం, తొందర ఏముంది, నీ వీసా ఎప్పుడు వస్తే అప్పుడే వెళ్తాం అన్నాడు సీరియస్గా. గౌతమి వచ్చి, ఎందుకు, మనం రేపే వెళ్దాం, మన టికెట్స్ వేస్ట్ అయిపోతాయి అన్నది సీరియస్గా. గౌతమి, నువ్వు మధ్యలోకి రాకు, ఇది నా కూతురి జీవితానికి సంబంధించిన విషయం. విసి, నువ్వు మాతో వస్తున్నావు, అది కూడా నీకు వీసా రాగానే, ఇంకా నా ఆపరేషన్ అయ్యే వరకు అక్కడే ఉంటావు, ఇది నేను ఫిక్స్ చేశా అన్నాడు స్థిరంగా. అంతే, విశిష్ట షాక్. కానీ నాన్న ఆయన అంటుంటే, ఆయన ఎవడాడు అన్నాడు కోపంగా. మన పెద్దల్లుడండి అంటూ చురక అంటించింది గౌతమి. విక్రమ్ చురుగ్గా చూసి, నాకు మిల్క్ తీసుకురా అన్నాడు. ఇప్పుడే కదండి గొంతు దాకా తిన్నారు, వెంటనే పాలు తాగితే అరగవు, అసలే మీరు పేషెంట్ అన్నది జాలిగా. విక్రమ్ పళ్ళు కొరుకుతూ, సరే వెళ్ళి నా ఆఫీస్ ఫైల్స్ తీసుకురా, నా ఆఫీస్ రూమ్లో ఉంటాయి, పింక్ అండ్ బ్లూ కలర్తో ఉన్న ఫైల్స్ అన్నాడు. గౌతమి గొనుక్కుంటూ వెళ్ళింది. ఏంటి విసి అంటున్నావు? ఆయన ఎప్పటి నుంచి అన్నాడు సీరియస్గా. విశిష్ట భయపడుతూ, అంటే నాన్నగారు తను అంటూ చేతులు రబ్ చేసుకుంది. ఏంటి వాడి తొక్కలో పర్మిషన్ కావాలా అన్నాడు వెటకారంగా.
విశిష్టికి అలా అంటుంటే బాధ వేస్తోంది. కానీ ఎదురుగా ఉన్నది తన తండ్రి, అందుకే ఏమీ అనలేకపోతోంది. చెప్పు, వాడి పర్మిషన్ కావాలా అని అడిగాడు వాయిస్ పెంచి. నేను అది మరి తనని విడిచి మీతో రాలేను అన్నది చిన్నగా. హో, ఏ పాపం అంతలా భయపెట్టాడా? అది కాదు నాన్న, నేను చెప్పేది, మేమిద్దరం ఒకరిని విడిచి ఒకరు ఉండలేము. ఓహో, అయితే ఒక పని చేద్దాం, నువ్వు ముందు మాతో వచ్చేయి, ఆ తర్వాత వాడి సంగతి ఆలోచిద్దాం అన్నాడు. విశిష్ట ఏం చెప్పలేకపోతుంటే పోనీ నేను మాట్లాడనా తనతో అన్నాడు వెటకారంగా. నేను మాట్లాడతాను నాన్న అంటూ వెళ్ళిపోయింది. విమ్ము అంకుల్ కన్నింగ్ స్మైల్ ఒకటి పడేశాడు మన మీద. నైట్ 11 దాటినా వీరా రాకపోవడంతో విశిష్ట తన కోసం కాల్ చేసింది. రింగ్ అవుతోంది కానీ లిఫ్ట్ చేయడం లేదు. 6 టైమ్స్ చేసింది, నో ఆన్సర్. ముందు రోజు అడిగింది ఎక్కడ ఉంటున్నావని, ఏదో హోటల్ అడ్రస్ చెప్పాడు. ఏంటి ఇవాళ రాలేదు, ఫోన్ కూడా లిఫ్ట్ చేయడం లేదు అనుకుంది. 12 దాటినా వీరా ఇంకా రాలేదు, ఫోన్ కూడా లిఫ్ట్ చేయడం లేదు. అంతే, విశిష్టకి టెన్షన్ మొదలైంది. డీడీ పాప కాస్త మిస్సెస్ డాన్ అయింది. నెమ్మదిగా డోర్ తీసుకుని బయటకు వెళ్ళింది. బయట వాచ్మెన్ అటు ఇటు తిరగడం చూసి ఏం చెయ్యాలో అర్థం కాక 2 నిమిషాలు ఆలోచించి వెనుక వైపు ప్రహారీ గోడ ఎక్కి దూకింది. ఫస్ట్ టైం కావడంతో చేతులు గీచుకుపోయి బ్లడ్ కారటం మొదలైంది. అయినా పట్టించుకోకుండా నెమ్మదిగా నడుచుకుంటూ వెళ్ళింది. అర్ధరాత్రి కావడంతో రోడ్డంతా నిర్మానుష్యంగా ఉంది. ఏదో మొండి ధైర్యంతో నడుస్తోంది. దూరం నుంచి కుక్కల అరుపులు, పోలీస్ పాట్రోలింగ్ చూసి భయపడి పక్కకి దాక్కుంది. వాళ్ళు వెళ్ళిపోయాక లేచి ఫాస్ట్గా వీరా చెప్పిన హోటల్ దగ్గరికి వెళ్ళింది. అది 10 అంతస్తుల బిల్డింగ్. చూడటానికి డీసెంట్గానే ఉంది. రూమ్ నెంబర్ 310 అని మాత్రం చెప్పాడు. లోపలికి వెళ్ళాలా వద్దా, వెళ్తే ఏమవుతుంది అని ఆలోచిస్తూ అక్కడే ఆగింది. ఈలోపు ఎవరిదో చేయి పడింది. ఉలిక్కిపడి వెనక్కి తిరిగి చూసింది. ఫణీంద్ర. అంకుల్ మీరా అన్నది కంగారుగా. నేనే. నువ్వేంటి ఈ టైంలో ఇక్కడ అని అడిగాడు అనుమానంగా. అది నా హస్బెండ్ ఈ హోటల్లో స్టే చేశారు, ఎందుకో ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు అందుకని అంటూ ఆగిపోయింది. అందుకని అర్ధరాత్రి ఆడపిల్లవి ఒంటరిగా వస్తావా అని అడిగాడు కోపంగా. అంటే ఇల్లు ఇక్కడే కదా అని అన్నది చిన్నగా. సరే పద చూద్దాం అని లోపలికి వెళ్తుంటే విశిష్ట ఆయన వెనకే వెళ్ళింది. రిసెప్షన్లో ఒక అతను కునికిపాట్లు పడుతుంటే ఫణీంద్ర డెస్క్ మీద పటపటా కొట్టేసరికి దెబ్బకి నిద్రమత్తు వదిలి ఎదురుగా ఉన్న ఫణీంద్రని చూసి ఎస్ సార్ అన్నాడు.
ఫణీంద్ర విశిష్ట వైపు చూసి అడుగు అనగానే, రూమ్ నెంబర్ 310లో నా హస్బెండ్ స్టే చేశారు, ఆయన్ని కలవాలి అన్నది చిన్నగా. 1 మినిట్ మేడం అంటూ ఫైల్ ఓపెన్ చేసి చూశాడు. పేరేమన్నారు అని అడిగాడు చాలా వినయంగా. Mister Veera, rowdy cum smuggler cum దొంగ అని ఫణీంద్ర అనగానే, అంకుల్ ఆయన పేరు మాత్రమే అడిగారు, మా హస్బెండ్ ఏం చేశారు అని అడగలేదు అన్నది సీరియస్గా. అతను ఫణీంద్ర వైపు ఓరగా చూసి ఫైల్ చెక్ చేసి, ఆయన ఈవినింగ్ 7కి హోటల్ వెకెట్ చేసి వెళ్ళిపోయారు మేడం అన్నాడు. విశిష్ట షాక్తో, what, vacate చేశారా? ఒకసారి మళ్ళీ చెక్ చేయండి అన్నది. అతను ఫైల్ విశిష్ట వైపు తిప్పి, మీరే చూడండి మేడం అన్నాడు. విశిష్ట చూసేసరికి 7కి వీరా అని సైన్ చేసింది. అంతే, కళ్ళలో నుండి బరబరా నీళ్లు తిరిగాయి. నమ్మబుద్ధి కాలేదు. ఏంటి విసి ఇదంతా? విక్రమ్కి యాక్సిడెంట్ అయ్యిందని నువ్వు వచ్చావని తెలుసు, మరి వీరా ఎప్పుడొచ్చాడు? నేను వచ్చిన రోజే అంకుల్ అన్నది కన్నీళ్లు ఆపుకుంటూ. మరెందుకు వెళ్ళాడు? ఎక్కడికి వెళ్ళాడు? విశిష్ట ఏం మాట్లాడకుండా వీరా నెంబర్కి కాల్ చేసింది. అవుట్ ఆఫ్ కవరేజ్ ఏరియా అని వస్తోంది. మైండ్ బ్లాక్ అవుతుంది. సరే రేపు మాట్లాడుకుందాం పద అంటూ తీసుకెళ్ళి తన కారులో ఇంటి దగ్గర డ్రాప్ చేశాడు ఫణీంద్ర. ఆ టైంలో బయట నుంచి వస్తున్న విశిష్టని చూసి వాచ్మెన్ ఆశ్చర్యపోయాడు. విశిష్ట వెళ్ళి బెల్ కొట్టగానే 5 నిమిషాల తర్వాత గౌతమి వచ్చి డోర్ తీసి ఎదురుగా ఉన్న విశిష్టని చూసి షాక్ అయ్యింది. విశిష్ట ఏం మాట్లాడకుండా తన రూమ్లోకి వెళ్ళి డోర్ లాక్ చేసి మళ్ళీ వీరా నెంబర్కి కాల్ చేసింది. Same out of coverage area అని వస్తోంది. అంతే, పెద్దగా ఏడ్చేస్తూ ఫోన్ బెడ్ మీదకి విసిరేసింది. ఎక్కడికి వెళ్ళావు నన్ను వదిలేసి డాన్? ఒక్కసారి ఫోన్ లిఫ్ట్ చేయి అంటూ మోకాళ్ళ మీద కూర్చుని ఏడ్చేస్తోంది. దాదాపు గంట సేపు అలాగే కూర్చుంది. తర్వాత లేచి మళ్ళీ కాల్ చేసింది. సేమ్ అలాగే రావడంతో ఏమీ తోచక ఏడ్చేస్తూ బెడ్ మీద కూర్చుంది. ప్రతి 10 నిమిషాలకు కాల్ చేయడం, అలాగే రావడంతో ఇంకా బాధపడటం. తెల్లవారుజామున 5 గంటల వరకు ఇదే తంతు. ఏడ్చి ఏడ్చి కళ్ళు ఉబ్బి మొహమంతా ఎర్రగా కమిలిపోయింది. వెంటనే కాలికి చేసింది. కాలు లిఫ్ట్ చేసి ఆవలిస్తూ, ఏంటి విసి ఇంత పొద్దున్నే చేశావు అని అడిగాడు. విశిష్ట ఏడుస్తూ, వీరా నీకేమైనా కాల్ చేశాడా అని అడిగింది. లేదు. అవును, నువ్వెందుకు ఏడుస్తున్నావు అని అడిగాడు కంగారుగా. నాకు చెప్పకుండా వెళ్ళిపోయాడు అంటూ ఏడుస్తుంటే విసి, ఏడవకు, తనకి ఇలా చేయడం కొత్త కాదు, వచ్చేస్తాడు, నువ్వు ముందు ధైర్యంగా ఉండు, నేను రానా మీ ఇంటికి అని అడిగాడు. వద్దు అంటూ కాల్ కట్ చేసి ఫోన్లో వీరా తను కలిసి దిగిన సెల్ఫీ ఓపెన్ చేసింది. తను నవ్వుతుంటే వీరా సీరియస్గా చూస్తున్నాడు. ముందు రోజు నైట్ తీసుకున్న సెల్ఫీ అది. 3 రోజుల నుంచి 11 గంటలకు వస్తున్నాడు. అలాగే ముందు రోజు కూడా వచ్చాడు. తను రాగానే విశిష్ట, ఇంత కష్టపడి దొంగతనంగా రాకపోతే the great don Veera main ఎంట్రన్స్లో నుంచే రావచ్చు కదా అంటూ నవ్వింది.
అలా నేను వస్తే నీ బాబు నిజంగానే కోమాలోకి పోతాడు చూసుకో అంటూ బెడ్ మీద వాలాడు. నిజంగా ఏంటి అంటూ పక్కన కూర్చుని వీర తలని ఒళ్ళో పెట్టుకుంది. అంటే జాన్ ఆయన గారి యాక్షన్ నిజమవుతుంది. విశిష్ట వీర బుగ్గలు లాగుతూ, ఏ డాన్, ఇంకోసారి మా నాన్నది యాక్షన్ అంటే బాగోదు అన్నది. అంతలో వీర యాక్షన్ కాదు జీవిస్తున్నాడు అనాలేమో. విశిష్ట బొంగుమూతి పెట్టి, నేను రిపోర్ట్స్ చూశాను, నిజంగానే బ్రెయిన్లో క్లాట్స్ వచ్చాయి. ఒక్కోసారి నీలాంటి చదువుకున్న వాళ్ళకన్నా మాలాంటి చదువులేని వాళ్ళే నయం అనిపిస్తుంది. అంటే ఏంటి నీ ఉద్దేశం అని అడిగింది కోపంగా చూస్తూ. వీరా పైకి లేచి విశిష్ట మొహాన్ని దగ్గరగా తీసుకుని, ఎలా జాన్ కోపంలో కూడా ఇంత అందంగా ఉంటావు అంటూ లిప్స్ అందుకున్నాడు. విశిష్ట తనని తోసేసి, పో నువ్వు వద్దు, నీ కిస్లు వద్దు అంటూ అటువైపు తిరిగి పడుకుంది. 2 నిమిషాలైనా వీరా నుంచి ఏమీ రెస్పాన్స్ లేకపోయేసరికి వెనక్కి తిరిగి చూసింది. వీరా తననే చూస్తున్నాడు కామ్గా. షో, నేను నీ భార్యని డాన్, అలిగాను అన్నది మూతి ముడుస్తూ. అయితే అంటూ కళ్ళెగిరేశాడు. షో, నేను నీ మీద కోపం వచ్చి నీ నుంచి దూరంగా వెళ్ళానే అనుకో, నా వెనకే వచ్చి సారీ జాన్ ఇంకెప్పుడు అలా అనను అంటూ బ్రతిమలాడాలి అనగానే, చాలా కాళ్ళు గట్రా పట్టుకోవాలా? చిచి, నేను అలా ఎప్పుడు అన్నాను? నేను చెప్పింది కరెక్ట్ అని నాకు తెలుసు. నీ బాబు మాటలు నమ్మి తప్పు చేస్తోంది నువ్వు. మధ్యలో నేనెందుకు సారీ చెప్పాలి? నేనెందుకు బ్రతిమలాడాలి? ఈ ఓవర్ యాక్షన్ నచ్చదు నాకు అన్నాడు సీరియస్గా. ఓహో సరే వదిలే, మన సంగతి తేల్చు. ఎన్ని రోజులు సమీర్ అన్న ఇంట్లో ఉంటాము? మనకంటూ ఒక ఇల్లు ఉండాలి. కాబట్టి మనం వెళ్ళగానే ముంబైలో వేరే ఇల్లు తీసుకుని మారిపోదాం. చిట్టి, కాళీ అన్న, సుబ్బు, సింహ కూడా మనతో ఉంటారు అన్నది నవ్వుతూ. చాలా లేక కాళీ ఫ్యామిలీ, సుబ్బు ఫ్యామిలీ కూడా తీసుకురానా అంటూ మూతి ముడిచింది విశిష్ట. జాన్, ఇదంతా కాదు, మనం ఎట్టి పరిస్థితుల్లోనూ ఎల్లుండి బయలుదేరాలి. అక్కడ నేను అనుకున్నవి జరగడానికి నెల రోజులు పడుతుంది. ఆ తర్వాత స్విట్జర్లాండ్ వెళ్ళిపోదాం. అక్కడ మన కోసం ఒక ఇంటిని సెలెక్ట్ చేసే ఉంచా. కేవలం నువ్వు నేను. ఇంకో సంవత్సరం తర్వాత అంటూ విశిష్టని హగ్ చేసుకుని, నువ్వు ఒప్పుకుంటే మన పిల్లలు అన్నాడు. ఓ హలో, అంతా ఓకే, మధ్యలో స్విట్జర్లాండ్ ఏంటి అని అడిగింది కంగారుగా. నువ్వు నా లైఫ్లోకి రాకముందు డబ్బు సంపాదించడం తప్ప ఏ టార్గెట్ లేదు. బట్ ఇప్పుడు అలా కాదు, నిన్ను ఓ లెవెల్లో చూసుకోవాలి. నాకు చెప్పడం రావట్లే కానీ నువ్వు ఏది అనుకుంటే అది నీ ముందు ఉండాలి. అలా నా లైఫ్ని ఒక రీతిలో పెట్టాలి, మన లైఫ్ని. అవును, నేను ఒప్పుకుంటే పిల్లలు అన్నావేంటి మధ్యలో? వీర విశిష్ట మెడ దగ్గర ముద్దు పెడుతూ చేయి నడుంపై వేశాడు. విశిష్ట టపీమని చేయి మీద ఒక్కటి వేసి, ఓహో అదా సంగతి, ఫస్ట్ నైట్ గురించా అన్నది నవ్వుతూ. మరి పెళ్ళయ్యి 2 నెలలవుతోంది, అది కూడా అయిపోతే అంటూ విశిష్టని దగ్గరకు లాక్కున్నాడు. విశిష్ట తనని తోసి దూరంగా జరిగి, అబ్బా అంత ఈజీగా దానికి కొంచెం టైం పడుతుంది, తట్టుకో అంటూ ఛార్జింగ్లో ఉన్న ఫోన్ తీసుకుని వచ్చి, ఈ షర్ట్ నీకు భలే సూట్ అయ్యిందిలే అంటూ సెల్ఫీ తీసింది. నవ్వొచ్చు కదా అన్నది వీరా వైపు తిరిగి.
నాకు
నవ్వు వస్తేనే నవ్వుతా, నీలాగా ఊరికే నవ్వను అన్నాడు. ఆహా అంటూ ఫోన్ పక్కన పెట్టి వీరాకి చక్కిలి గింతలు పెట్టింది. ఫాఫాం బాబు కొంచెం కూడా జరగలేదు. మాపే మొహంతోనే చూస్తుంటే, ఏయ్ ఎలా పుట్టావయ్యా అసలు, చక్కిలి గింతలు పెడుతుంటే కూడా మాపే మొహంతో చూస్తున్నావు అన్నది. అంతే, వీరా లేచి విశిష్ట మీద కోరిగి చేతులు లాక్ చేసి, మాపే అనొద్దన్నానా, ఇంకోసారి అనను అని చెప్పు అన్నాడు సీరియస్గా. అంటాను, నువ్వు ఫీలింగ్స్ నేర్చుకునేంత వరకు అంటూనే ఉంటాను, మాపే మాపే అని అరుస్తుంటే, జాన్ నిన్ను అంటూ మెడ మీద ముద్దులు పెడుతూ చేత్తో నడుముని గిచ్చాడు. అంటూ నడుముని రుద్దుకుంటూ లే ముందు అంటూ నవ్వింది. లేవను అంటూ విశిష్టని హగ్ చేసుకుని అలాగే పడుకున్నాడు. My baby love you బంగారం అంటూ జుట్టు నిమిరి జో కొడుతుంటే వీరా నిద్రలోకి జారుకున్నాడు. తర్వాత తనని పక్కకి జరిపి బుగ్గ మీద ముద్దు పెట్టి, ముంబై వెళ్ళగానే నువ్వు అనుకున్నది జరుగుతుంది అంటూ హగ్ చేసుకుంది. ఇదంతా గుర్తొచ్చి I hate you అని అరిచింది పెద్దగా. అసలు వీరా ఎక్కడికైనా వెళ్ళాడా లేక విక్రమ్ ఏదైనా చేశాడా? తర్వాతి అప్డేట్లో తెలుసుకుందాం. బాయ్ ఫ్రెండ్స్, మరొక భాగంతో కలుసుకుందాం.